Hello hi friends, welcome back to our channel Car Driver Vlogs. Friends, ఈరోజు వీడియోలో కొత్తగా కార్ డ్రైవింగ్ నేర్చుకునే బిగినర్స్ అండ్ న్యూ డ్రైవర్స్, అంటే Driving నేర్చుకొని Driving చేస్తున్న వాళ్ళకి కార్ డ్రైవింగ్కి సంబంధించిన అద్భుతమైన కొన్ని Driving టిప్స్ చెప్తాను, ప్రో Driving టిప్స్ చెప్తాను. అండ్ ఆటోమేటిక్ వెహికల్ని సిటీ ట్రాఫిక్లో Driving చేస్తున్న వారు అండ్ ఇప్పుడిప్పుడే Driving స్కూల్లో Driving నేర్చుకుంటున్న వారికి ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ముందే చెప్తున్నాను, వీడియో మాత్రం చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి బాగా ఉపయోగపడుతుంది. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకైతే మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. సో ఎవరైతే కార్ డ్రైవింగ్ అనేది ఆటోమేటిక్ వెహికల్ నడుపుతున్నారో అండ్ మాన్యువల్ కార్ నడుపుతున్నారో, మనం సేఫ్గా సిటీ ట్రాఫిక్లో ఏ విధంగా డ్రైవింగ్ చేయాలి అనే దాని గురించి క్లియర్గా స్టెప్ బై స్టెప్ చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో మాత్రం చాలా బాగుంటుంది, ఓపికతోని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూడండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోకి నేనైతే ఒక 500 లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నాను. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేయండి. మీకు Driving చేసుకుంటూ చూపిస్తుంటాను. సో మీకు కింద లెగ్ పొజిషన్ కూడా మనం ఏ విధంగా అండ్ బ్రేక్ అండ్ యాక్సిలేటర్ అని ఒక ఆటోమేటిక్ వెహికల్ని డ్రైవ్ చేస్తున్న వారు సో ఏ విధంగా మనం ఆపరేటింగ్ చేసుకుంటూ చాలా జాగ్రత్తగా ట్రాఫిక్లో Driving చేయాలి అనే దాని గురించి మీకు ఫ్రంట్ సైడ్ ఒక కెమెరా పెడతాను, ఒక కెమెరా కింద లెగ్స్ మూవ్మెంట్ చూపిస్తుంటాను. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ విధంగా నేర్చుకోండి, మీకు Driving అనేది చాలా పర్ఫెక్ట్గా బ్రహ్మాండంగా వస్తుంది. ఒకసారి గమనించండి. సో నేను స్ట్రైట్గా ఒక లైన్లో డ్రైవ్ చేస్తున్నాను, ఒక లైన్లో పెట్టుకుని Driving చేయాలి. చూడండి, నేను మిడిల్ లైన్లో Driving చేస్తున్నాను. సో ఇక్కడ నేను ఇటు సైడ్ చూస్తున్నానంటే లెఫ్ట్ సైడ్ మిర్రర్ చూస్తున్నానని అర్థం. ఓకే, మీరు ఇది బాగా గుర్తుంచుకోండి. అండ్ ఇక్కడ సైడ్ చూస్తున్నప్పుడు నేను రైట్ సైడ్ మిర్రర్ చూస్తున్నానని అర్థం. ఎవ్రీ మూమెంట్ నేను 5 సెకండ్లకు ఒకసారి నేను రైట్ సైడ్ మిర్రర్ చూస్తుంటాను, మళ్ళీ స్ట్రైట్ చూస్తుంటాను, మళ్ళీ ఒక 10 సెకండ్స్కి ఒకసారి లెఫ్ట్ సైడ్ మిర్రర్ చూస్తుంటాను, మళ్ళీ స్ట్రైట్ చూస్తుంటాను. సో కొత్తగా కార్ డ్రైవింగ్ నేర్చుకునే బిగినర్స్కి ఇలా మిర్రర్స్ చూస్తూ Driving చేయడం కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది. సో ఎక్కువ వాళ్ళు దృష్టి అంతా ఎక్కువసేపు మిర్రర్ సైడ్ పెడతారు, ఆటోమేటిక్గా స్టీరింగ్ అనేది ఇట్లా తెలియకుండా రైట్ వెళ్ళిపోతుంది. అండ్ లెఫ్ట్ సైడ్ మిర్రర్ చూడాలంటే కూడా పూర్తిగా మనం దృష్టి అంతా ఇట్లా లెఫ్ట్ సైడ్ తల తిప్పి ఇటు సైడ్ చూడాల్సి వస్తుంటుంది, తల మొత్తం తిప్పి ఇటు సైడ్ చూడాల్సి ఉంటుంది. సో అలాంటప్పుడు వాళ్ళు స్టీరింగ్ మీద కొంచెం పట్టు అనేది ఉండదు, కొంచెం రైట్ లెఫ్ట్ వెళ్తుంటుంది. సో అట్లీస్ట్ మీరు నేర్చుకుంటున్నప్పుడు కొంచెం రెగ్యులర్ ప్రాక్టీస్ అయ్యే కొద్దీ ఖచ్చితంగా మీకు ఈ మిర్రర్ చూడటం బాగా అలవాటు అవుతుంది. రైట్ సైడ్ మిర్రర్ తొందరగా అలవాటు అవుతుంది, లెఫ్ట్ సైడ్ మిర్రర్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కొంచెం టైం పడుతుంది. కానీ మీరు రెగ్యులర్ ప్రాక్టీస్లో అట్లీస్ట్ మీరు లెఫ్ట్ లైన్ ఫస్ట్ లైన్ నుంచి లెఫ్ట్కి వచ్చే ముందు అండ్ లెఫ్ట్ సైడ్ టర్నింగ్ తీసుకునే ముందు, మనం కొంచెం లెఫ్ట్కి వచ్చే ముందు ఇలా చూస్తూ మీరు ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా రాను రాను రెగ్యులర్ ప్రాక్టీస్లో మనకు మిర్రర్స్ చూస్తూ డ్రైవ్ చేయడం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు Driving చేస్తున్నప్పుడు ముందున్న వెహికల్స్కి అట్లీస్ట్ సేఫ్టీ డిస్టెన్స్ అనేది ఎక్కువ మెయింటైన్ చేయాలి. సో సడన్గా దగ్గరికి ఉండొద్దు, ఎందుకంటే మనం సిటీ ట్రాఫిక్లో డ్రైవ్ చేస్తున్నప్పుడు ముందున్న వెహికల్స్ అనేది ఎనీ టైం ఎప్పుడైనా సడన్గా బ్రేక్ కొట్టొచ్చు. మీరు కొంచెం డిస్టెన్స్ పెట్టుకున్నారనుకోండి, ఖచ్చితంగా మనకు ఆ డిస్టెన్స్ అనేది కాపాడుతుంది. సో నెరి దగ్గరకు ఉన్నట్టయితే మీరు విత్ ఇన్ సెకండ్స్లో స్పీడ్ మూమెంట్లో మీరైతే బ్రేక్ కొట్టి కంట్రోల్ చేయలేరు. అందుకోసమే కొంచెం డిస్టెన్స్ అనేది ఖచ్చితంగా ఎల్లప్పుడూ పెట్టుకోండి, అది చాలా సేఫ్ అన్నట్టు. ఇక్కడ నేను చూపిస్తున్న కారు ఆటోమేటిక్ కారు. సో ఖచ్చితంగా మీరు ఆటోమేటిక్ వెహికల్ డ్రైవ్ చేస్తున్నప్పుడు ఈ లెఫ్ట్ లెగ్ అనేది కంప్లీట్గా పక్కకు ఉంటుంది. మీరు ఓన్లీ మీరు ఈ రైట్ సైడ్ లెగ్తో ఆపరేటింగ్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు నేను ఒకసారి చెప్పులు తీసి మీకు చూపిస్తాను. సో క్లియర్గా ప్రతి ఒక్కరు మీ యొక్క ఆటోమేటిక్ కార్ యొక్క బ్రేక్ ఉంటుంది కదా, బ్రేక్కి ఈ సమానంగా ఇక్కడ కింద లెగ్ పెట్టుకోండి. ఓకే, మీరు ఇక్కడ కింద ఖచ్చితంగా పాదం కింద ఆనియాలి, ఇట్లా పైకి ఉండొద్దు గాలిలో. ఒక కింద ఆనిచ్చి బ్రేక్ అన్నప్పుడు ఇట్లా టచ్ చేయండి. ఇట్లా జస్ట్ స్లోగా మీరు ఇట్లా ప్రెస్ చేస్తే సరిపోతుంది. మీరు మళ్ళీ యాక్సిలేటర్ అన్నప్పుడు జస్ట్ ఈ లెగ్ను ఇట్లా తీసుకెళ్ళండి. ఈ యాక్సిలేటర్ యొక్క పెడిల్ ఉంది కదా, ఇక్కడ కొనాల మీరు కొంచెం ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ పూర్తిగా పాదం ఇట్లా పెట్టిన అవసరం లేదు, కొంచెం టచ్ చేస్తే సరిపోతుంది. మళ్ళీ బ్రేక్ అన్నప్పుడు జస్ట్ ఇట్లా టూ ఫింగర్స్తో ఇట్లా టచ్ చేయండి, యాక్సిలేటర్ బ్రేక్. ఈ విధంగా మనం ఆపరేటింగ్ చేస్తున్నప్పుడు చాలా స్పీడ్ మూమెంట్లో మనం అయితే బ్రేక్ అండ్ యాక్సిలేటర్ని బాగా యూజ్ చేయొచ్చు మనకి. ఎందుకంటే ఆటోమేటిక్ వెహికల్ అనేది పూర్తి కంట్రోల్ మొత్తం బ్రేక్ మీద ఉంటుంది. సో మీరు ఈ విధంగా ఆపరేటింగ్ చేశారనుకోండి చాలా అద్భుతంగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు నేను మీకు Driving చేసుకుంటూ చూపిస్తాను. సో ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఈ విధంగా ఆపరేటింగ్ చేయండి, మీకు చాలా స్మూత్గా బ్రేక్ పడుతుంది అండ్ చాలా స్మూత్గా యాక్సిలేటర్ అయితే వస్తుంది. అండ్ ఫ్రెండ్స్ చూడండి, బ్రేక్ మీద కాల్ పెట్టాను, నేను న్యూట్రల్ నుంచి డైరెక్ట్గా డ్రైవ్ మోడ్ వేసుకున్నాను. సో ఖచ్చితంగా మనం వెహికల్ మూవ్ చేసే ముందు రైట్ సైడ్ మిర్రర్ చూడాలి. చూసిన తర్వాత ఇండికేటర్ ఒకసారి ఆన్ చేసుకొని రైట్ మిర్రర్ చూస్తూ స్లోగా మనం బ్రేక్ నుంచి అయితే కాల్ తీయాలి. సో ఇక్కడ మీకు కింద బాగా లెగ్ మూమెంట్ అనేది గమనించండి. ట్రాఫిక్లో మనం డ్రైవ్ చేస్తున్నప్పుడు ఏ విధంగా నేను బ్రేక్ అండ్ యాక్సిలేటర్ ఉపయోగిస్తున్నాను సో బాగా గమనించండి, మీకు అర్థమవుతుంది. చూడండి, ముందు ట్రాఫిక్ స్లో అవుతుంది, నేను మెల్లగా బ్రేక్ టచ్ చేస్తున్నాను. సో బ్రేక్ ఏంటంటే ముఖ్యంగా మనకు ఎంతైతే అవసరం ఉందో అంతే టచ్ చేయాలి, పూర్తిగా ఆపేయొద్దు. కొత్తగా Car driving నేర్చుకునే బిగినర్స్ ఏం చేస్తుంటారు, కంప్లీట్గా ఒకేసారి ఆపేస్తుంటారు. చూడండి ఫ్రెండ్స్, నేను నెమ్మదిగా బ్రేక్ టచ్ చేస్తున్నాను, ఎందుకంటే మనకు ముందు ట్రాఫిక్ అనేది ఎక్కువగా ఉంది. సో అలాంటప్పుడు మనం బ్రేక్ మీద కంప్లీట్గా కాల్ అనేది పెట్టి ఉంచాలి. ముందు వెహికల్స్ మూవ్ అవుతున్న కొద్దీ మీరు స్లోగా బ్రేక్ మీద కాల్ తీస్తుండాలి, మళ్ళీ మెల్లగా బ్రేక్ కొడుతుండాలి. చూడండి నేను ఎంత స్మూత్గా ఆపుతున్నాను. కారు స్మూత్గా ఆగుదానికి గల కారణం మనం లెగ్ అయితే కింద మడిమ ఆనించాం కాబట్టి చాలా స్మూత్గా మనం బ్రేక్ అయితే కొడుతున్నాము. సో బ్రేక్ కూడా మనకు ఎంత అయితే అవసరం ఉందో అంతే టచ్ చేస్తుండాలి, వదులుతుండాలి. సో ఈ విధంగా మీరు నెమ్మదిగా వెళ్ళండి. మీకు ఇక్కడ రైట్ సైడ్ మిర్రర్ ఖచ్చితంగా గమనించాలి, ఎందుకంటే వెహికల్స్ ఎక్కువగా ఉంటాయి. ట్రాఫిక్ ఉన్నప్పుడు సైడ్ ఎమ్మటి వెహికల్స్ దూరుతుంటాయి. చూడండి ఇక్కడ లెఫ్ట్ సైడ్ మిర్రర్లో చూడండి, బైక్ వాడు ఒక ఆటో వాడు దూరుతాను ట్రై చేస్తున్నాడు. సో అప్పుడప్పుడు ఖచ్చితంగా మీరు ఈ లెఫ్ట్ మిర్రర్ అయితే ఖచ్చితంగా గమనించాలి, బైక్స్ వస్తుంటాయి. చూడండి ఒక బైక్ వస్తుంది. సో ఈ విధంగా రైట్ సైడ్ మిర్రర్ కూడా చూసుకోవాలి నెమ్మదిగా. ఇక్కడ మన కారు ఒకటి ముందు, ఇక్కడ బస్సు మనకు ముందు వస్తుంది. సో వెంటనే మీరు ఇక్కడ బ్రేక్ మీద లెగ్ పెట్టి మెల్లగా వదులుతుండాలి, మెల్లగా టచ్ చేస్తుండాలి. సడన్గా బ్రేక్ అయితే ఎప్పుడు కొట్టొద్దు. సో ఇక్కడ మీకు కింద లెగ్గు పాదం ఆనించుకుంటే మీకు ఎవ్రీ టైం స్మూత్గా బ్రేక్ అయితే పడుతుంది. సో ప్రతి ఒక్క మూమెంట్ గమనించుకుంటూ స్లోగా డ్రైవ్ చేయాలి. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనం బ్రేక్ అయితే చాలా కంట్రోల్లో ఉండాలి. మనకు ఆటోమేటిక్ వెహికల్ నడుపుతున్నప్పుడు పూర్తి కంట్రోల్ బ్రేక్ మీద ఉంటుంది. చూడండి, కొంచెం మూమెంట్ వచ్చింది, నేను జస్ట్ లెగ్ అనేది యాక్సిలేటర్ మీదకి షిఫ్ట్ చేశాను. సో మళ్ళీ మనకు ముందు మూమెంట్ స్లో అవుతుంది అన్నప్పుడల్లా జస్ట్ మనం ఇట్లా బ్రేక్ మీదకి కాలు తీసుకురావాలి. చూడండి, ముందు ఒక బస్సు ఆగుతుంది. సో మనకు ముందు వెళ్తున్న వెహికల్స్ ఆగుతున్నట్టు ఎలా తెలుస్తుందంటే బ్రేక్ లైట్స్ బ్లింక్ అవుతాయి. కార్కైనా, బైక్ అయినా, ఆటోకైనా, బస్సుకైనా మనకు ఆ బ్రేక్ లైట్స్ బ్లింక్ అవుతున్నాయంటే ముందున్న వెహికల్స్ స్లో అవుతున్నాయి, బ్రేక్ మీద వాళ్ళు కూడా కాలు పెట్టి ఆపుతున్నారని మనం గుర్తించాలి. సో ఈ విధంగా చూడండి, నాకు మళ్ళీ కొంచెం ముందు మూమెంట్ వచ్చింది, నేను మెల్లగా స్మూత్గా యాక్సిలేటర్ ఇస్తున్నాను. సో అవసరాన్ని బట్టి ఇలా మనం ఖచ్చితంగా యాక్సిలేటర్ ఇస్తుండాలి, స్పీడ్గా వెళ్తుండాలి. ఒక లైన్లో డ్రైవ్ చేస్తూ ఉండండి. ముందు ఉన్న వెహికల్స్ని అసలు ఆ వెహికల్స్ అనేది ఆగుతున్నట్టు రైట్ లైన్ నుంచి లెఫ్ట్ లైన్కి, లెఫ్ట్ లైన్ నుంచి రైట్ లైన్కి వస్తున్నట్టు గుర్తించాలి మనం ఖచ్చితంగా. బ్లైండ్గా వెళ్ళిపోవద్దు. చూడండి, ముందు వెహికల్స్ స్లో అవుతున్నాయి, బ్రేక్ కొడుతున్నాయి, నేను కూడా బ్రేక్ మీదకి లెగ్ తెచ్చుకున్నాను. మళ్ళీ అవసరం అయిపోయింది, వెంటనే మళ్ళీ యాక్సిలేటర్ మీదకి షిఫ్ట్ చేశాను. లెగ్ మూమెంట్ బాగా గుర్తించండి, మీకు బాగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి లెగ్ మూమెంట్ చాలా ఉపయోగపడుతుంది ట్రాఫిక్లో డ్రైవ్ చేస్తున్నప్పుడు. చూడండి, టక్కా టక్కా ఎంత స్పీడ్ మూమెంట్లో నేను యాక్సిలేటర్ మీద తీసుకొస్తున్నాను, మళ్ళీ అవసరాన్ని బట్టి బ్రేక్ మీద తీసుకొస్తున్నాను. సో ఈ విధంగా మీరు లెగ్ పొజిషన్ కరెక్ట్గా పెట్టుకొని Driving చేస్తున్నప్పుడు మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో కొత్తగా కార్ డ్రైవింగ్ నేర్చుకునే బిగినర్స్ ఏంటంటే తీరా దగ్గరికి వెళ్ళే వరకు బ్రేక్ మీదకి లెగ్ తీసుకురారు. సో అలా చేయొద్దు. మీరు ఖచ్చితంగా ముందు వెహికల్స్ బ్రేక్ మీద కాలు పెట్టి వెనక మనకు బ్యాక్ సైడ్ ఆ లైట్స్ బ్లింక్ అవుతున్నాయంటే ఖచ్చితంగా బ్రేక్ మీద కాలు తీసుకురావాలి. మన ముందు ఏదైనా వెహికల్ క్లోజ్గా ఉంది, స్లో అవుతున్నాయి, మనకు దగ్గరగా ఉందన్నప్పుడల్లా, దగ్గరగా ఉన్నది అన్నప్పుడల్లా ఖచ్చితంగా మళ్ళీ బ్రేక్ మీదకి లెగ్ తీసుకొస్తూ ఉండాలి. సో ఇలా మీరు ఖచ్చితంగా ఒక లైన్లో పెట్టుకొని Driving చేయండి. మీరు కొంచెం స్లోగా వెళ్తున్నట్టయితే ఇలా మిడిల్ లైన్లో పెట్టుకోండి. ఇంకా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నప్పుడు ఇట్లా ఫస్ట్ లైన్లో పెట్టుకోవచ్చు. సో ముందు వెహికల్స్కు మనం డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. దగ్గరికి వెళ్ళే కొద్దీ మనం బ్రేక్ మీద టచ్ చేస్తుండాలి. ఇక్కడ ఆటోస్ ఉన్నాయి. సపోజ్ నేను ఇక్కడ రైట్ సైడ్ మిర్రర్ చూస్తున్నాను, నేను వెంటనే ఈ లైన్కి వచ్చేసాను. సో చూడండి, ముందు ఒక కార్ ఆగింది, మళ్ళీ నేను స్లో అవుతున్నాను. సో ఈ విధంగా మీరు ప్రతిదీ గమనించుకుంటూ నెమ్మదిగా వెళ్తూ ఉండాలి. అండ్ చూడండి, ఇక్కడ రైట్ సైడ్ మిర్రర్ చూసాను, ఎవరు లేరు, నేను సింపుల్గా ఇక్కడ ఫస్ట్ లైన్కి వచ్చేసాను. సో ఈ విధంగా మీకు మిర్రర్ చూస్తే అర్థమవుతుంది. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్ మిర్రర్ కూడా చూసుకోవాలి. బైక్స్, ఆటోస్, కార్లు వాళ్ళు వస్తుంటారు. ముఖ్యంగా మనకి హెవీ ట్రాఫిక్ ఉన్నప్పుడు ఈ కార్నర్ ఈ మూల ఉందా, సో ఈ మూల అనేది ఖచ్చితంగా గమనించాలి. ఎందుకంటే ఇక్కడ సైడ్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో బిగినర్స్ కొత్త వాళ్ళు ఏం చేస్తారు, ఓన్లీ ఇక్కడ ఫ్రంట్ సైడ్ మాత్రమే చూస్తుంటారు. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్ కార్నర్ చూడరు. ఖచ్చితంగా 100% ఈ లెఫ్ట్ సైడ్ కార్నర్ చూడాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇక్కడ నుంచి ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చి ఇలా దూరి ముందుకు వస్తుంటారు. మీరు అది గమనించలేదు అనుకోండి, ఖచ్చితంగా ఇక్కడ లెఫ్ట్ సైడ్ మనకు ఫెండర్ ఉంటుంది లెఫ్ట్ సైడ్.
సో బంపర్కి మూలకి తగిలే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు స్ట్రేట్ చూసుకుంటూ ట్రాఫిక్ ఉన్నప్పుడు ఇట్లా చూసుకున్నారనుకోండి, ఇక్కడ నుంచి ఏ వెహికల్స్ వస్తుందో మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. అదేవిధంగా మనకు right side mirror and right side corner ఈ మూల ఉందా, ఈ మూల గమనించినట్టయితే ఖచ్చితంగా మీకు ఇక్కడ నుంచి వచ్చే వెహికల్స్ మన ముందుకు ఇటు రైట్కి వస్తున్నప్పుడు మనకు తెలుస్తుంది. సో మనకు స్ట్రైట్ చూసుకోవాలి, మిర్రర్ చూసుకోవాలి, ఇక్కడ లెఫ్ట్ సైడ్ మిర్రర్ చూసుకోవాలి. ట్రాఫిక్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ కార్నర్ చూడాలి. ఈ కార్నర్ చూస్తే చూడండి, సపోజ్ ఇక్కడ ఒక కారు ఉంది, రెడ్ కలర్ కారు, ఆ కారు ఇటు వస్తున్నట్టు మనకు తెలుస్తుంది. సో ఎందుకంటే నేను అటు చూస్తున్నాను కాబట్టి ఈ బైక్ కూడా వచ్చింది చూసారా. సో ఆ విధంగా మీరు ఖచ్చితంగా ఈ లెఫ్ట్ కార్నర్ అయితే చాలా కంపల్సరీ ఇంపార్టెంట్గా మీరైతే చూసుకుంటూ ఉండాలి. అండ్ ఇక్కడ చూసుకోండి, చాలా ట్రాఫిక్ ఉంది. సో నా లెగ్ మూమెంట్ చూడండి, స్లోగా బ్రేక్ కొడుతున్నాను, మళ్ళీ వెంటనే అవసరాన్ని బట్టి స్లోగా వెళ్తుంది. ఎందుకంటే ఆటోమేటిక్ వెహికల్ అనేది మినిమం స్పీడ్ అనేది సెట్ చేసి ఉంటుంది. మీరు కొంచెం బ్రేక్ మీద కాల్ తీసినట్టయితే లైట్గా ముందుకు వెళ్తూ ఉంటుంది. చూడండి ముందుకు వెళ్తుంది కదా. మళ్ళీ అవసరాన్ని బట్టి కొంచెం లైట్గా యాక్సిలేటర్ ఇస్తున్నాను, మళ్ళీ బ్రేక్ మీద కాల్ తీసుకొస్తున్నాను, ఎందుకంటే ముందు వెహికల్స్ ఆగుతున్నాయి కదా. సో ఆ విధంగా మనం అవసరాన్ని బట్టి ఖచ్చితంగా మనం బ్రేక్ అండ్ యాక్సిలేటర్, మనకు మూమెంట్ కావాలన్నప్పుడల్లా ఇట్లా కొంచెం లైట్గా యాక్సిలేటర్ ఇవ్వండి, మళ్ళీ ఆగాలన్నప్పుడల్లా ఖచ్చితంగా బ్రేక్ మీద కాల్ తీసుకురండి. ముందు వెహికల్కి డిస్టెన్స్ అట్లీస్ట్ మనకు ముందు టైర్లు కనిపిస్తున్నాయి కదా, ఆ టైర్లు కనిపించే వరకు మనం కొంచెం డిస్టెన్స్లో ఆగుతూ ఉండాలి. సో ఈ విధంగా మనం లెగ్ మూమెంట్ స్పీడ్గా ఆపరేటింగ్ చేయాలంటే ఇక్కడ లెగ్ పట్టుకునే పొజిషన్ అనేది కరెక్ట్గా ఉండాలి. సో మీకు మడిమ కింద ఆనించాలి. సో ఈ విధంగా మీరు బ్రేక్ అండ్ యాక్సిలేటర్ని ఉపయోగిస్తూ ఉండాలి. అండ్ ఒకవేళ మీరు మాన్యువల్ కార్ డ్రైవ్ చేస్తున్నారు అనుకోండి, సో ఖచ్చితంగా ఈ ప్లేస్లో క్లచ్ ఉంటుంది. ఓకే, అండ్ మనం అప్పుడు ఏం చేయాలి, మన కార్ యొక్క స్పీడ్ ప్రకారంగా గేర్స్ మారుస్తూ ఉండాలి. సపోజ్ నా కార్ యొక్క స్పీడ్ ఇక్కడ 0 to 15 ఉంది. ఓకే, ఇప్పుడు సెకండ్ గేర్లో డ్రైవ్ చేయొచ్చు. అండ్ కంప్లీట్గా ఆగిపోయింది అనుకోండి, వెంటనే క్లచ్ తొక్కి ఫస్ట్ గేర్కి రావాలి. ఇప్పుడు కొంచెం మూమెంట్ వచ్చింది, 30 వచ్చింది, వెంటనే మీరు ఏం చేస్తారు, క్లచ్ తొక్కి సింపుల్గా ఫస్ట్ థర్డ్ గేర్ వేసుకుంటారు. అండ్ థర్డ్ గేర్ వేసుకొని ముందు ఏదైనా వెహికల్ స్లో అవుతుంది, అప్పుడు ఏం చేస్తాం మనం బ్రేక్ కొడతాం, మళ్ళీ బిలో 20 వచ్చినప్పుడు క్లచ్ నొక్కుతాం, వెంటనే సెకండ్ గేర్ వేసుకుంటాం, ఎందుకంటే 20 స్పీడ్ ఉంది కాబట్టి. లేదు కంప్లీట్గా ఆగిపోయినాం అనుకోండి, కంప్లీట్గా ఆగిపోయినప్పుడు ఖచ్చితంగా ఎనీ మాన్యువల్ కార్, ఏ మాన్యువల్ కార్ అయినా ఖచ్చితంగా ఫస్ట్ గేర్కి రావాలి. సో ఇలా మీరు స్పీడ్ పెరిగే కొద్దీ గేర్లు ఎలా పెంచుతున్నారో, మన కార్ యొక్క స్పీడ్ తగ్గే కొద్దీ గేర్లు కూడా తక్కువ చేయాలి, అంటే డౌన్ చేయాలి. సో ఆ విధంగా మీరు పర్ఫెక్ట్గా స్పీడ్ ప్రకారంగా మీరు గేర్స్ అనేది పెంచుతూ డౌన్ చేస్తున్నారంటే మీకు మాన్యువల్ కార్ డ్రైవ్ చేయడం చాలా ఈజీ అన్నట్టు. ముఖ్యంగా మనం మాన్యువల్ కార్ డ్రైవ్ చేయాలంటే క్లచ్ కంట్రోల్ అనేది చాలా పర్ఫెక్ట్గా రావాలి. మాన్యువల్ కార్ యొక్క బైటింగ్ పాయింట్ని గుర్తిస్తూ అక్కడ మనం హోల్డ్ చేయడం, ముందు హైట్ ఉన్నప్పుడు బ్రేక్ మీద లెగ్ పెట్టుకొని బైటింగ్ పాయింట్ వచ్చే వరకు బ్రేక్ మీద కాలు ఉంచి, వన్స్ మనకు బైటింగ్ పాయింట్ వచ్చిన తర్వాతకి మీరు బ్రేక్ మీద కాలు తీస్తూ ఉన్నారనుకోండి, మాన్యువల్ కార్ కూడా ముందు హైట్ ఉన్నా కూడా మీకు ఎంత మాత్రం వెనకకు రాకుండా ముందుకే మూమెంట్ వస్తుంది. సో ఆ విధంగా డ్రైవ్ చేస్తూ ఉండాలి. చూడండి, నేను చాలాసేపు నుంచి డ్రైవ్ చేస్తున్నాను. సో మీకు కింద లెగ్ మూమెంట్ కనిపిస్తుంది కదా.
చూడండి, ఇక్కడ మీకు ముందు కార్ ఆగుతున్న ప్రతిసారి, స్లో అవుతున్న ప్రతిసారి నేను యాక్సిలేటర్ నుంచి లెగ్ అనేది బ్రేక్ మీద తీసుకొస్తున్నాను. మళ్ళీ అవసరం అన్నప్పుడు మళ్ళీ జస్ట్ బ్రేక్ నుంచి లెగ్ తీస్తున్నాను, మళ్ళీ యాక్సిలేటర్ మీదకి లెగ్ తీసుకెళ్తున్నాను. కింద గమనించండి, నా మడిమ అనేది అదే ప్లేస్లో ఉంది చాలా సేపటి నుండి. సో ఈ విధంగా మీరు Driving చేశారంటే బ్రేక్ అనేది స్మూత్గా పడుతుంది. చూసారా, ముందు కారు ఆగుతుంది, నువ్వు కూడా స్మూత్గా అసలు ఆగుతున్నట్టే తెలియదు. స్లోగా టచ్ చేస్తున్నాను, మళ్ళీ మెల్లగా యాక్సిలేటర్ ఇస్తున్నాను. సో ఈ విధంగా మీరు మా ఆటోమేటిక్ వెహికల్ డ్రైవ్ చేస్తున్నప్పుడు ఈ విధంగా డ్రైవ్ చేయండి, ఖచ్చితంగా మీకు చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎంత ట్రాఫిక్ ఉన్నా మీరు ఈజీగా హ్యాండిల్ చేస్తూ ఒక ఆటోమేటిక్ వెహికల్ని బ్రహ్మాండంగా డ్రైవ్ చేయొచ్చు. సో రెగ్యులర్ ప్రాక్టీస్లో మీరు ఏ విధంగా లెగ్ పొజిషన్ కరెక్ట్గా పెట్టుకొని Driving చేస్తూ ఉండండి. మీకు క్లాసులు పెరిగే కొద్దీ ఖచ్చితంగా మీ లెగ్ మూమెంట్ అనేది చాలా బ్రహ్మాండంగా అర్థమవుతుంది. అండ్ మన కార్ యొక్క left side judgement, right side judgement గురించి మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి. చాలా బాగా వచ్చింది. ఒక వీడియో చేశాను నేను రీసెంట్గా, left side judgement and right side judgement. చాలా మందికి కొత్త వాళ్ళకి బాగా అద్భుతంగా క్లియర్గా క్లారిటీగా అర్థమైంది. సో జడ్జ్మెంట్ గురించి ఆ వీడియో చూడండి. అండ్ మాన్యువల్ కార్ డ్రైవింగ్ గురించి మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ప్రతి ఒక్క టాపిక్ మీద నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఖచ్చితంగా కార్ డ్రైవింగ్ నేర్చుకునే కొత్త వారికి బాగా ఉపయోగపడతాయి. సో ఆ విధంగా చూసి పర్ఫెక్ట్గా నేర్చుకోండి, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎంత ట్రాఫిక్ ఉన్నా సరే మీకు బ్రహ్మాండంగా అన్ని ట్రిప్స్ తెలుసుకుంటూ మీరైతే Driving చేయొచ్చు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది ఈరోజు వీడియో. మీకు టోటల్గా డ్రైవింగ్కి సంబంధించిన మంచి అద్భుతమైన ప్రో Driving టిప్స్ అయితే క్లియర్గా స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Thank you so much. ఎవరైతే ఫస్ట్ నుంచి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని కంప్లీట్గా చూసారో వాళ్ళకి మాత్రం స్పెషల్గా ధన్యవాదాలు. మీరు వీడియోని ఫుల్ వీడియో చూసినందుకు మీకైతే thank you so much. Thanks for watching my video.